ఏండోయ్, బాగున్నారా? మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండోయ్. ఏంటి గంగక్క కుండ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కుండ లోపల బిర్యానీ ఉందండోయ్. ఏంటనుకున్నారా? ఇది మా భీమవరంలోని ఫేమస్ నాయుడు గారి కుండ బిర్యానీ అండోయ్. దీన్ని పిల్లలు వచ్చారని చెప్పి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామండి. లోపల కక్కలు ఉంటాయనండి. అది కూడా ఎందుకంటే సరదాగా మా పెళ్లి రోజేనండి, పిల్లలు వచ్చారు, అందుకే వాళ్ళ కోసమని ఆర్డర్ పెట్టామన్నమాట. ఆన్లైన్లో ఇంటికి తీసుకొచ్చి డెలివరీ ఇచ్చారండి దీన్ని. మీకు కూడా సరదాగా చూపిద్దామనండి. మరి వాళ్ళకి కక్కల బిర్యానీ వచ్చింది కదండి, మరి మనం ముక్కల బిర్యానీ చేసుకుందామండి. అంటే మరి ఆ కక్కలు మేము తినం కదండి, అందుకని నేను ఇంట్లో ఏంటది పన్నీర్ బిర్యానీ చేద్దామని రెడీ చేస్తున్నానండి. చూద్దాం మరి అది ఎలా వస్తుందో. ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పెళ్లి రోజు గిఫ్ట్ కింద మా పెద్దమ్మ గారు కొనిచ్చారండి ఇది. చాలా బాగుంది కదండి. అంటే ఇంట్లో అప్పుడప్పుడు తక్కువ తక్కువ బిర్యానీలు చేసుకోవడం బాగుంటుందనండి తీసుకున్నారనమాట. అది ఎలా వచ్చిందండి. ఇప్పుడు ఈ పన్నీర్ బిర్యానీకి అండి టమాటాసు, పచ్చిమిరపకాయలు, పుదీనాకు అది మాత్రం ఫ్రెష్ అండి. మా గార్డెన్లోను ఒక చిన్న కుండీలో పెడితే భలే వచ్చిందిలేండి. ఫ్రెష్గా మంచి వాసన ఎంత బాగుంటుందో అండి స్మెల్. అవన్నీ కలిపండి. అంటే నేను దీన్ని కొత్తగా చేస్తున్నాను అనమాట, ఎప్పుడు చేయలేదండి ఈ పన్నీర్ పులావ్. నేను యూట్యూబ్లో చూసానండి. అలా మిక్సీ పట్టేసుకున్నాండి, వాటిని పక్కన పెట్టుకున్నా. ఈ పన్నీర్ ఉంది కదండి, ఇది అర కేజీ ఎంతో అనుకుంటాను, మరి సరిగ్గా చూడలేదు నేను. 130 రూపాయలు పడిందండి ఈ ప్యాకెట్ తెప్పించాను అనమాట. దాన్ని చాకుతో ముక్కలు కోస్తే సరిగ్గా రావట్లేదనండి. మన దోశలు తిరిగేసుకుని అట్ల పుల్ల ఉంది కదండి, దాంతో మాత్రం భలే మాట వింటదండి పన్నీర. అలాగా చక్కగా సరిపడా చిన్న చిన్న ముక్కల కింద కోసేసండి. దీన్ని ఆయిల్లో వేపేసుకోవాలన్నమాట అండి. అంటే పన్నీర్ వేపుకుంటేనండి బిర్యానీకైనా కూరకైనా బాగుంటుందండి. ఓయ్. అది ఎలా అంటే చూపిస్తారండి మరి. ఇలాగా ముకుట్లో కొంచెం నూనె వేసుకునండి, చిన్న మంట మీద, అంటే స్లోలో పెట్టాలన్నమాట అండి. మంట పెద్దది కాకుండా సిమ్లో పెట్టుకొని చక్కగా అటు ఇటు తిరిగేసుకోవాలన్నమాట అండి. ఇది బిర్యానీ కోసం, బిర్యానీ కదండి పలావ్. పలావ్ కోసం 2 ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నానండి. ఓయ్. దాన్ని ఇందులో వేసేసండి. అంటే నేను వీడియోలో చూసినట్టుగా తయారు చేస్తున్నాను, మీకు కూడా చెప్తానండి. ఉల్లిపాయలు బాగా ఏగిపోయాకనండి, ఇందాక పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది పక్కన ఉందండి. ఇప్పుడు ఇందులోకండి సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కారం ఇవన్నీనండి పక్కన పెట్టుకున్నాను ప్లేట్లు వేసుకొని, మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి మర్చిపోతానేమోనండి. ఈ ఉల్లిపాయలు అన్నీ బాగా రెడ్ కలర్ వచ్చి ఏగిపోయాకండి, ఇందులో కొంచెం అంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా బాగా మగ్గాకనండి.
ఇందాక రెడీగా పెట్టుకున్నాం కదండి ఆ ఉప్పు కారం పసుపు అన్ని ప్లేట్లో అవి వేసేసా కలిపేసుకున్నానండి. ముందేమో ఈ పేస్ట్ ఉంది కదండి, అది వేసి కలిపేసాక ఆ తర్వాత అవి వేసి కలిపేసాను. ఇప్పుడు ఇదంతా హడావిడిగా ఎందుకు చేస్తున్నానంటే అండి, ఈరోజు మా పెళ్లి రోజు అని మా ఆయన గారు గుడికి తీసుకెళ్తానా అని అన్నారండి. అంటే ముందు రోజే అనుకున్నామండి పొద్దున్నే వెళ్దామని. ఆ పొద్దున్నే ఏమైంది తెలుసా అండి, పొద్దున్నేనండి మరి సూర్యభగవానుడి గారు రావాలి కదండి డ్యూటీకి. మరి ఆయనకి ఆ రోజు ఇంట్లో పని ఏముందో తెలియదు కానండి, ఆయన సెలవు పెట్టేశారండి. ఆ రోజు డ్యూటీకి పొద్దున్నేనండి మన వానదేవుడు గారు వచ్చారండి బాబా. అసలు ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళనివ్వకుండా నించోబెట్టి కొట్టేశారనమాట అండి. అంటే మొత్తం నిండిపోయాయండి రోడ్లు అయ్యి, ఇంకా బయటకు వెళ్ళటానికి లేదు కదండి. పొద్దున్న మట్లు గుడికి వెళ్ళే కార్యక్రమం క్యాన్సిల్ అయిపోయిందండి బాబా. అసలుకే నేను ఎప్పుడో కానీ ఏం అడగనండి మా ఆయన గారిని, తీసుకెళ్తారండి అంటే సర్లే పొద్దున్నే వెళ్దామని అన్నారు. ఆయన అన్నందుకన్నాను వెళ్ళనివ్వకుండా అయిపోయిందండి. పొద్దున్నే ఏమన్నారంటే సర్లే సాయంత్రం చూద్దాంలే బాగానే ఉంటే కనుక తీసుకెళ్తాను అన్నారండి. సరే ఎక్కడికి వెళ్దాము అనుకున్నాం అంటే మాకు శివాలయం ఉందండి గునుపూడిలోను. శివాలయం కా లేకపోతే మా మావుళ్ళమ్మ మా ఊరి గ్రామ దేవత అండి ఓయ్, ఆవిడ ఉన్నారండి. ఆ గుడికి వెళ్దామని ఆలోచించుకుంటున్నామండి. ఈ లోపు ఇంతకే ఈ బిర్యానీ కుండ కొత్తది కొనిచ్చింది కదా పెద్దమ్మ, వండేద్దాం అనుకున్నాండి. ఆత్రం ఎక్కువైపోయండి, పెట్టేశాను కానండి. ఇంతకనే అది ఎంత ఉడుకుతుంది పాపం, దాని పొట్టలు ఎంత పడుతుందో ఆలోచించాలండి నేను. అబ్బే ఆ కొలతలు ఏమీ లేకుండా సరిపోతుందిలే కొత్త కుండ కదా వాడేద్దాం గుర్తుగా ఉంటుందని చెప్పి పెట్టేశానండి పొయ్యి మీద. తీరా చూస్తానండి పాపం దాని పొట్టలోకి ఎక్కువైపోయింది, బయటకు వచ్చేస్తుంది. అయ్య బాబు ఇలాగైతే అనవసరంగా బిర్యానీ ఉండదు, ఇది ఏదో ఏంటి అన్నం చీడిపోయి శరీరం అయిపోతుంది చూసారు, అలాగైపోద్ది బాబా బిర్యానీ అని చెప్పండి. మళ్ళీ చేపల కూర దాకలోకి తిరిగేసానండి బాబా. తిరిగేసి చిన్న మంట మీద ఎట్టి మూత ఎట్టానండి. వెనకటికి ఏదోను పులిని చూసి నాకు వాతలు ఇట్టుకుంటుంది అన్నట్టు పాప మా అమ్మాయి ఎవరోను చెప్పిందండి. మీకు తర్వాత చెప్తాను ఉండండి. ఇప్పుడు ఆ పొయ్యి మీద చిన్న మంట ఎట్టి అది అలా వదిలేసండి, స్నానం చేసండి. మా ఆయన గారు వచ్చారండి, గుడికి వెళ్ళామండి మావుళ్ళమ్మ గుడికా. మీకు కూడా అమ్మవారి దర్శనం చూపిద్దామని చెప్పండి. ఫోన్ అట్టుకుని వెళ్తే అండి అయ్య బాబు అక్కడ బోర్డు మీద ఏముంది తెలుసండి, అమ్మవారిని ఫోటోలు తీసిన వీడియోలు తీసిన శిక్ష అర్హులు, మీకు కావాలంటే జైలు శిక్ష కూడా వేస్తాం అన్నట్టుగా పెద్ద బోర్డు ఉందండి బాబు అక్కడ. అయ్య బాబు ఇదేంటి పోలే మా ఊళ్ళమ్మని మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారని చిన్న మొహం వీడియో తీద్దాం లేకపోతే చిన్న ఫోటో పెడదామంటే అబ్బే ఒప్పుకోలేదండి. ఇగో బయట లైటింగ్తో ఫోటో ఉందని చూడండి, మరి దండం పెట్టుకోండి మీ అందరూ. సరే అండి, ఆ పక్క నుంచి చూపించి ఇంకో పక్క నుంచి అండి రోడ్డు మీద కూడా అమ్మవారు కనపడతారండి. అక్కడి నుంచి తీద్దామని దూరం నుంచి చూస్తే చూసారా బ్లర్గా వచ్చేసండి, లైటింగ్ తప్ప అమ్మవారి మొహమే కనపడలేదండి. పోలేండి నేను దండం పెట్టుకున్నానులేండి చూసి, అమ్మ మా ఊళ్ళందరినీ చల్లగా కాపాడమ్మా, మరి మీరు గ్రామ దేవత అంటే అందరికీ అమ్మవారే కదా మరి అని. సరే అండి అలా దండం పెట్టేసుకుని ఇంక వచ్చేసామండి వెనక్కి. మా పిల్ల మా అల్లుడు వచ్చారండి, చిన్న అమ్మాయిని అల్లుడు గారినండి. వాళ్ళేమో సరదాగాను పెళ్లి రోజు కదా అని కేక్ కొట్టుకొచ్చారండి. నాకు అసలు ఈ కేకులు కొయ్యడాలు అయ్యి అస్సలు ఇష్టం ఉండదండి.
అప్పటికే మా పిల్లల్ని తిడతానే ఉంటాను, పోలేదు అభిమానంగా ప్రేమగా తెచ్చారు కదా బాధపడతారని చెప్పండి, ఏదో కోసేసామండి. అదిగోండి మా ఆయన గారు నేను కేక్ కోస్తే మా పిల్ల ఫోటో తీసిందండి. ఓయ్ ఇదిగోండి మా బిర్యానీ ఎలా ఉందో చూపిస్తాను రండి. ఈ ఆ కుండలోంచి అండి ఈ ఇందులోకి తిరగబెట్టిన బిర్యానీ అండి ఇదిగో ఇలా ఉందండి. మరి నాకైతే అండి అనవసరంగా చేసేయండి రా పులావ్ గుడ్డు గుడ్డు గోడిది గుడ్డు అనుకుని శుభ్రంగా కూర కింద వండేసుకుని అన్న బాగా విడిగా చేసుకుంటే బాగుండు అనిపించిందండి. నాకు నచ్చలేదండి అదే. ఇదిగోండి కుండ బిర్యానీ తెప్పించాం కదా పిల్లలకి, చూడండి అందులో ఏముందో చూపిస్తాను రండి. మొక్కలు బాగానే వేసారండి ఓయ్. అంటే గట్టిగా తినేవాళ్ళు అనుకోండి ఒకరికే సరిపోద్దండి అది, సమానంగా తినేవాళ్ళకైతే ఇద్దరు తినొచ్చండి. మరి బిర్యానీ అయితే మాత్రం బాగానే ఉందండి. ఏమైనా కానీ బయట బిర్యానీ బయట బిర్యానీ అండి. మరి మొక్కలు కక్కలు కావాలన్న వాళ్ళకి అయ్యే నచ్చుతాయిలేండి. ఇంట్లో మనం ఏం చేసినా కానీ ఏ ఒకటి పేర్లు పెడతా ఉంటారు. బిర్యానీ అలా ఉందండి. ఏది మన రావులపాలెం ఆయింది అనుకుంటాను మరి నాయుడు గారి కొండ బిర్యానీ ఈ మధ్య ఫేమస్ అవుతుందిలేండి మా భీమవరంలో. ఇప్పుడు ఎందుకనే వాళ్ళేమో బిర్యానీ తింటున్నారంటే ఆ కొండ ఎప్పుడు ఖాళీ అయిపోతుందా, కడిగేసి పక్కన పెట్టేద్దాం, మొక్కలు వేసేసుకోవచ్చు కదా రంగులు వేసుకుని ఆత్రంగానే కొండ వంకే చూస్తున్నానండి బాబా. ఎందుకనండి మొన్న మా అమ్మగారి ఇంటికి వెళ్ళి మొక్కలు తెచ్చాను కదండి. ఏది అదే సన్నజాజి అంట్లునండి, ఆ లిప్టిక్ ప్యాంట్ కొమ్మలు తెచ్చాను కదా. ఈ సన్నజాజి మొక్కలండి ఇక్కడ పక్కనండి చిన్నది, అదే అప్పుడు చెట్టుకి రొంగేసండి మొక్కలు తగిలిచ్చాను కదా, దాని మొదట్లోనూ మట్టి ఉంటుందండి, లోపలికంటా ఉంటుంది అనమాట. అంటే అక్కడ సిమెంట్ ఏం చేయలేదండి. అక్కడ కానీ మొక్క వేసామనుకోండి ఏర్లు భూమిలో కంటే వెళ్తాయి కదా, మొక్కకు బాగా బలం వచ్చండి, పైన బోలని పువ్వులు పోతాయి కదా అని చెప్పి ఆలోచనతో ఇక్కడ వేద్దామనండి. ఇక్కడ వేసానండి. ఓయ్ చూడండి తవ్వి కొద్ది మట్టి భలే మెత్తగా అయిందిలేండి. మొత్తం అంతా తవ్వండి లోపలికంటాను ఊస ముక్క ఉంటే అండి ఊస ముక్క ఎట్టి శుభ్రంగా తవ్వేసండి లోపలికంటే వేసానండి మొక్కలు. ఈ పక్కన మొక్క కనపడుతుంది కదండి, అది పసుపు రంగు పూలు పోతాయండి ఆ మొక్కకే. దేవుడి కాడ గట్ట పెట్టుకోవడం బాగుంటాయండి. ఈ మొక్క ఎలాగ ఎండిపోయింది కదండి పక్కన పెద్దదే, దాని మీదకి పాకి పువ్వులు పోతాయి కదా అందంగా ఉంటుంది అని చెప్పి దాన్ని మొదట్లో వేసానండి. ఇప్పుడు దీని జతకండి పాప మొక్కతే ఉంటుంది కదా, దాని జతకి మళ్ళీ మొక్క వేస్తున్నానండి. ఓయ్ అంటే రెండు మొక్కలు కలిపి పెరిగినాయి అనుకోండి, ఈ పక్క పసుపు పూలు పోతాయి, ఆ పక్కనేమో సన్నజాజి పూలు పోతాయి కదండి. ఈ అదే ఇది చెట్టు చచ్చిపోయింది కదండి, ఆ చెట్టుకి ఈ పాకి పూలు పూసాయి అనుకోండి, పాపం అది కూడాను జీవంతో ఉన్నట్టుగా అనిపిస్తుంది కదండి. అందుకని ఎలాగో ఇప్పుడు ఈ మొక్కలకు కూడా సపోర్ట్ కావాలి కదండి మరి, తీగలా పాకి వాటికి. ఈ మొక్క ఏమో ఆ మొక్కకి సపోర్ట్ ఇస్తే ఆ మొక్కకి ఈ మొక్కలు అందం ఇస్తాయి అనమాట. అందుకని ఇక్కడ వేసేసాను అనమాట అండి. ఈ మొక్క పెట్టి కార్యక్రమం అయిపోయిందండి. ఇప్పుడు అండి ఈ లిప్టిక్ కొమ్మలు తెచ్చాను కదండి మొక్క అవి నాటేద్దాం రండి. ఇప్పుడు పొడుగుగా ఉన్న కొమ్మలు తెచ్చాను కదండి, ఎంత పొడుగ్గా నాటక్కర్లేదండి, అందుకని కొంచెం ఇరిసేస్తున్నానండి. అయ్యో ఏంటి గంగక్క అనవసరంగా కొమ్మలు ఇరిసేస్తున్నావు చచ్చిపోతాయేమో అని మీరు ఎవరు కంగారు పడకండి.
ఇలా అండి. ఇప్పుడు ఈ కొమ్మలు ఉన్నాయి కదండి, ఈ విడిగా నాటేసామనుకోండి, పక్క నుంచి చిగుళ్ళు వచ్చేస్తాయండి. ఓయ్. చచ్చిపోతాయని ఏమి బాధపడకండి, ఎందుకంటే ఎప్పటి నుంచో నేను చేస్తున్నాను కదండి అలాగని. ఇప్పుడు ఈ కొమ్మలకేమో పక్క నుంచి చిగుళ్ళు వస్తాయండి, మొక్కలు కానీ తయారవుతాయి అనమాట. ఇప్పుడు ఈ కొమ్మలు ఉన్నాయి కదండి, ఈ కొమ్మలకేమో అడుగుని వేర్లు వస్తాయి అనమాట. మట్టి ఎడతాం కదండి, వేర్లు వస్తాయి అడుగుని, అదనమాట సంగతి. ఈ లిప్టిక్ ప్యాంట్లనండి మనం ఏం చేసినా కూడా బతికేస్తాయండి పాపం. పిచ్చి తల్లులండి ఇవి, చాలా బాగా బతుకుతాయండి. ఇప్పుడు మీకు ఇంకోటి చూపిస్తాను రండి. ఏంటనుకున్నారు? మా మల్లి అంటేనండి. అదే మనకి వెనక సినిమాల్లోనూ మన బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు ఉంటాయి కదండి, అందులో చూడండి హీరోని పగబడితేనండి ఫ్యాక్షనిస్టులు అందరూను ఏకంగాను పెద్ద పెద్ద బళ్ళు వేసుకుని వచ్చేస్తారు కదండి, ఎక్కడున్నా సరే ఎత్తుకుంటాను. అలాగండి ఈ పందికొక్కు అండి నా మొక్కల్ని, ఈ మల్లె మొక్కలనండి నేను ఎన్ని చోట్లకు మారుతున్నానండి. అలవాటు తప్పుతుంది, చంపకుండా ఉంటుందని. ఏం ఎక్కడ దాచుకున్నా సరే వచ్చేస్తున్నాయండి. ఇదిగో చూసారా, ఇది మళ్ళీ ఆరోసారి అండి ఇది. చూసారా మొత్తం ఏంటోను నీ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాను వచ్చి చూసుకో అంటాడు చూసారా, ఏదో సినిమాలో డైలాగ్. అలాగండి తెల్లారులేసేటోడికి నీ మొక్కలు తవ్వేసాను వచ్చి చూసుకో అన్నట్టుగానండి మొక్కలన్నీ పీకేసి ఏర్లు చూపెడుతుందండి నాకు మా అయ్యగారి పందికొక్కని. మరి దీనికి ఎప్పుడు అయిపోతుందోనండి ఆయుష్ కానీ, నన్ను ప్రాణం తీసేస్తుందండి బాబా. మళ్ళీ నాటేనండి, మరి ఏమవుతుందో. ఎండోయ్ ఈ వీడియో కనుక మీకు ఏమన్నా నచ్చిందనుకోండి, సోదిలాగా అనిపించకపోతే కనుక ఒక లైక్ కొట్టండి. అలాగేనండి, మీకు ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు అనుకోండి సబ్స్క్రైబ్ చేయండి.